వామ పంట ఇది వంద రోగాలను సైతం నివారించి దగ్గుని ఉపశమనాన్ని కలిగించేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి వామ పంట సాగు చేసిన రైతు మనతో పాటు ఉన్నారు. వికారాబాద్ జిల్లా పులిమద్ది గ్రామంలో ఇది. ఈ ఊర్లో దాదాపుగా మూడు వందల యాభై ఎకరాలు వామ సాగు చేస్తామని చెప్తున్నారు. సంవత్సరంలో ఒకటేసారి పండించగల పంట ఇది వామ పంట. ఇది వచ్చేసి వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో విత్తనాలు చల్లుకుంటామని చెప్తున్నారు. ఎకరాకు వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు కిలోల విత్తనం చల్లుకుంటాం ఎకరాకు అని చెప్తున్నారు. మార్కెట్లో ఒక కిలో వామ విత్తనం వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఉంటుందని చెప్తున్నారు. ఒక ఎకరాకి సాగు చేసుకుంటే వామ రైతు స్థాయిలో దాదాపుగా ఏడు క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం చెప్తున్నారు. మార్కెట్లో రైతు పండించిన తర్వాత మార్కెట్లో ఒక కింటాకి పద్దెనిమిది నుంచి ఇరవై వేల రూపాయల రేటు మార్కెట్లో ఉందని చెప్తున్నారు. ఈ వామ సాగు చేసుకున్నట్టయితే ఇది మొత్తం ఆరు నెలల పంట అని చెప్తున్నారు. ఈ ఒకటే ఈ వానకు ఫస్ట్ మనం వెదజల్లిన తర్వాత విత్తనాలు వెదజల్లుకోవాల్సిన అవసరం ఉంటుంది. వెదజల్లిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మొలకొచ్చే అవకాశం ఉంటుంది. ఆ వర్షానికి వచ్చినటువంటి నీటి ఆధారంగానే పెరుగుతుంది. మళ్ళీ ఆరు నెలల మధ్యలో ఒక్క చుక్క కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీళ్ళు ఇస్తే వామ పంట ఖరాబ్ అవుతుందని చెప్తున్నారు. ఇలా ఇలాంటి రోగం రాదు, ఒక పురుగు మాత్రం వస్తుంది. ఆ పురుగుకి మొత్తం ఆరు నెలలలో రెండు సార్లు స్ప్రే చేసుకుంటామని చెప్తున్నారు. దీంతో పాటు దీంట్లో పెట్టుబడి కూడా చాలా తక్కువ, కేవలం ఎకరాకి పదివేల రూపాయల పెట్టుబడి అని చెప్తున్నారు. దీంతో మనకి మార్కెట్లో ఏడు క్వింటాలు అమ్ముకుంటే రైతుకి లక్ష నలభై వేల రూపాయలు వస్తుంది. ఎకరాకి లక్ష రూపాయల ఆదాయం గల పంటగా చెప్తున్నారు. దీన్ని మా గ్రామంలో చాలా మంది రైతులు సాగు చేయడంతో పాటు ఇది అన్ని రకాల నేలకు అనుకూలంగా ఉండదు. కేవలం నల్లరేగడి భూములలో అయితే బాగా పండే అవకాశం ఉంటుందని రైతు నసరుద్దీన్ గారు తెలుపుతున్నారు.